హలో నమస్తే అండి, welcome to Deevena channel. ఇప్పుడు ఈరోజు మనం అల్లం పచ్చడి చేసుకుందామండి. ఇడ్లీలోకి, దోశల్లోకి, అన్నంలోకి కూడా బాగుంటుంది. ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. ముందు అల్లం ముక్కలండి, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, బెల్లం, ఉప్పు, చింతపండు, కొంచెం వెల్లుల్లిపాయ రెమ్మలు. ముందుగా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ముందుగా అల్లం ముక్కలు బాగా వేయించుకోవాలండి. అల్లం ముక్కలు బాగా వేగిపోయినాయండి. ఎప్పుడు కూడా చెమ్మ లేకుండా ఉన్నట్టుగా వడియాల్లాగే ముక్కలు బాగా వేయించుకోవాలండి అల్లం ముక్కలు. అప్పుడే ఆ పచ్చడి టేస్ట్ బాగా వస్తుంది. 2 చెంచాలు మినపప్పు వేసుకున్నానండి నూనెలోను. మినపప్పు వేసింది కదా, నేను ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి మినపప్పు మిరపకాయలు కూడా బాగా వేగిపోయినాయండి. ఇవి కూడా బౌల్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నానండి. అల్లం పచ్చడి అంటే కొంచెం పెద్ద ప్రాసెస్ అండి. కరివేపాకు కూడా బాగా వేగాలండి. మనకి కరివేపాకు పచ్చడే కాదు, అల్లం పచ్చడే కాదు, దేంట్లో అయినా సరే కరివేపాకు ఇరిగిలాగా వేగాలండి. వేగితేనే అప్పుడు బాగుంటుంది. పట్ల అయిపోయినాయండి. కరివేపాకు కూడా వేగిపోయింది. ఇది కూడా నేను బౌల్లో తీసుకుంటున్నాను. ఇవన్నీ కలిపి ఒక దాంట్లో తీసేసుకోవచ్చండి. కొంచెం ధనియాలు కూడా ఫ్రై చేసుకుందామండి. ధనియాలు వేగిపోయినాయండి. ఇందులో ధనియాలు వేగిపోయాక కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను నేను. ఇంకా మనం మిక్సీ పట్టుకుంటే రెడీ అండి. మనం వేయించి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి నేను. ఇందాక వేపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను పొడి చేసుకున్నానండి. ఇప్పుడు చింతపండు గుజ్జు ఇందులో యాడ్ చేస్తున్నాను. తర్వాత మనం ఉప్పు వేసుకోలేదండి ఇందాక నుంచి, కళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఇందులో ఉప్పు కూడా బాగానే పడుతుందండి చింతపండుతో. నేను ఇందాక వేపించిన ఎండుమిరపకాయలన్నీ వేయలేదండి, కొన్ని తగ్గించాను. ఇప్పుడు మనం బెల్లం యాడ్ చేసుకుందామండి. చింతపండు గుజ్జు కూడా నలిగిపోయింది. బెల్లం ఎక్కువే పడుతుందండి ఇందులోనూ. బెల్లం యాడ్ చేశానండి, మిక్సీ పడతాను. అల్లం పచ్చడి పేస్ట్ అయిపోయిందండి. దీన్ని కొంచెం తాలింపు వేసుకుందామండి మనం. అంటే ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేసుకున్నాను. దీంట్లో కొంచెం ఆవాలు వేసానండి, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసాను. వేస్తున్నానండి కొంచెం. తర్వాత 4 వెల్లుల్లిపాయ ముక్కలు వేసాను.
కొద్దిగా జీలకర్ర వేసానండి, కొంచెం కరివేపాకు అయిపోయినాయండి. ఇప్పుడు నేను ఇందులోను ఈ చట్నీ వేసేస్తున్నానండి. అమ్మ అల్లం పచ్చడి ఇలాగా మనం ఇలా పొయ్యి మీద పెట్టి, ఇప్పుడు ఇంత లూజ్గా ఉంది కదా, ఇది థిక్నెస్ వచ్చేదాకా మనం ఇలాగా దగ్గరగా వండామనుకోండి, ఇది ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుంది అనమాట. అందుకని నేను ఇలా చేసుకుంటాను. తక్కువ చేసుకున్నా ఇలా పెడితే పాడవ్వదు. చూసారండి, ఇందాక లూజ్గా ఉంది కదా, ఇప్పుడు ఎలా థిక్నెస్ వచ్చిందో. అంటే బెల్లం కూడా కరెక్ట్గా పడితే మనకి ఇలాగా జిగురుగా థిక్నెస్గా ఇలాగా కనిపిస్తుంది అనమాట. దీన్ని తగ్గ అల్లం పచ్చడికి తగ్గ బెల్లము, కారం, చింతపండు అన్నీ కూడా సమపాళ్ళలో ఉండాలండి. గుమగుమలాడుతూ అల్లం పచ్చడి రెడీ అయిందండి. మీరు ఇడ్లీలో కానీ దోశల్లో కానీ వేసుకు తినొచ్చు.